jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. భీష్మ ఏకాదశికి ఎందుకంత విశిష్టత ఏర్పడింది, ఎందుకంత పరమ పుణ్య ఫలితాన్ని ఇచ్చేటటువంటి ఏకాదశిగా చెప్పుకుంటామంటే, జగద్రక్షకుడు శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైన ఏకాదశి తిథిని తన పేరిట బహుమానంగా ఆ పరమాత్మ నుండే పొందారు. భీష్మ ఏకాదశి అని పిలిచే పర్వదినానికి మూల పురుషుడైనారు భీష్ముడు. మరణకాలంలో సాక్షాత్తు ఆ పరమాత్మ అయిన కృష్ణుణ్ణే తన ధర్మంతోనూ తపశ్శక్తితోనూ తన వద్దకు రప్పించుకొని ఆయన సమక్షంలోనే సమస్త మానవాళికి బాధలను పోగొట్టే శ్రీ విష్ణు సహస్రనామాన్ని గానం చేసి మోక్షం పొందారు భీష్ముడు. మరి దక్షిణాయనం అంపశయ్యపై పడినా ఉత్తరాయణ కాలం వచ్చేదాకా ఆగి ఇహలోకము శిక్షను తనకు తానే విధించుకొని పరమాత్మ దర్శనం అయిన తరువాత తన తప్పులను పరమాత్మ మన్నించాడని గమనించి సంతృప్తితో జీవించి ఉండగానే మోక్షం పొందినటువంటి మహనీయుడు. నిజానికి భీష్ముడు శరీరాన్ని చాలించింది ఏకాదశి నాడు కానే కాదు. శోభాకృన్నామ సంవత్సరము మాఘమాసము శుద్ధపక్షము అష్టమి నాడు రోహిణీ నక్షత్రంలో సూర్యుడు మధ్యాహ్న సమయంలో నెత్తి మీద ఉన్న ఆ ప్రకాశిస్తుండగా పరమాత్మ ధ్యానంతో శరీరాన్ని విడిచిపెట్టారు, ప్రాణవాయువుని విడిచిపెట్టారు భీష్ముడు. కాబట్టి అష్టమి రోహిణి నక్షత్రం ఉన్న రోజు భీష్మాష్టమి అవుతుంది. తల్లిదండ్రులు ఉన్నవారు కూడా ఈ రోజున తర్పణాలు విడవచ్చు, మంచిది శాస్త్రం చెప్తుంది. నిజానికి భీష్ముడు మోక్షాన్ని పొందిన కారణంగా ఆయన పేరిట ఏకాదశి చేర్పించారు. కాబట్టి అష్టమికి 2 రోజులు తరువాత వచ్చే ఏకాదశి భీష్మ ఏకాదశి అయింది. మరి ఇక్కడ భీష్మ పితామహునకు స్వచ్ఛంద మరణం ఉన్నందువలన అంపశయ్యపై ఉండి కూడా ఉత్తరాయణ పుణ్యకాలం వరకు వేచి ఉండి ఏకాదశి రోజున శ్రీకృష్ణ పరమాత్మ ఆశీస్సులతో అత్యంత గోప్యమైనటువంటి ధర్మాన్ని ధర్మరాజునకు కూడా ఉపదేశిస్తారు. అదే శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రము. మరి పరిశుద్ధమైనటువంటి భావము కలిగినటువంటి వారు, రాజనీతి, కార్యదక్షత, వివేకము కలిగినటువంటి వారు భీష్మాచార్యులు. ఇచ్చిన ప్రతిజ్ఞకు జీవితాంతం కట్టుబడినారు ఆయన. ధర్మానికి మారుపేరు. మహాభారతంలో ఏమి చెప్పారంటే, దేవతలైనా సరే ధర్మ సంకటం వచ్చినప్పుడు భీష్ముని వద్దకు వచ్చేవారని. అంతటి ధర్మస్వరూపుడు ఆయన. కాబట్టి 5000 సంవత్సరాల క్రితము శ్రీ విష్ణు సహస్రనామాన్ని లోకానికి అందించారు. శ్రీకృష్ణ పరమాత్మ భీష్మ పితామహులను ఎంచుకున్నారు దీనికోసం. మరి ఈనాటికి విష్ణు సహస్రనామం పుట్టిన రోజున భీష్మ ఏకాదశిగా పిలుచుకుంటున్నాము. అది భీష్మాచార్యుల పూర్వజన్మ సుకృతం అని చెప్పుకోవాలి. మరి ఇక్కడ భీష్ముడైతే గంగా శంతనుల అష్టమ పుత్రుడు. ఇతనికి అసలు పేరు దేవవ్రతుడు. వార్ధక్య దశలో శంతనుడు సత్యవతి సౌందర్యానికి దాసుడయ్యారు.
ఆ విధంగా మోహము విరహ వేదన చేత వ్యాకులత చెందితే ఈ సంగతి తెలిసినటువంటి దేవవ్రతుడు తన తండ్రి ఆనందం కోసం, సుఖ సంతోషాల కోసం తన తాలూకా సుఖాలను త్యజించారు. త్యజించి నా జీవితంలో వనితకు వివాహానికి తావులేదు అని సత్యవతికి వాగ్దానం చేసి ఆ భీష్మ ప్రతిజ్ఞను కట్టుబడి త్యాగశీలి అయినాడు ఆయన. అందుకే భీష్ముడు అయ్యాడు. కుమారుని త్యాగనిష్టకు సంతోషించినటువంటి తండ్రి శాంతనుడు భీష్మునికి స్వచ్ఛంద మరణం ఒక వరంగా ఆయన ప్రసాదించారు. మరి కురుక్షేత్ర రణరంగంలో కురుక్షేత్రంలో ధర్మ హోమాగ్ని అధర్మ పరులను సమిధులుగా, అవినీతి వర్తనులను హవిస్సులుగా, అరివీరుల హాహాకారాలు స్వాహాకారాలతో యోగీశ్వరుడైనటువంటి శ్రీకృష్ణుడు స్వయంగా జరిపించినటువంటి యజ్ఞాన్ని ఒంటి చేత్తో 10 రోజులు నడిపించినటువంటి నిరుపమాన ధనుర్విద్యా పితామహుడు భీష్ముడు. భీష్ముడు ధనుర్విద్య శరాఘాతాలను పరమశివునితో కూడా మెప్పించి పాశుపతం పొందినటువంటి పార్థుడే కాదు, పార్థ సారథి కూడా నిశ్చేష్టుడైనాడు కృష్ణ పరమాత్మ కూడా ఆయన ఆ ధనుర్విద్య పారంగత్యాన్ని చూసి. అట్లాంటి పరాక్రమవంతుడు. తన నెరిసి చూపు మందగించి జవసత్వాలు పట్టుతప్పి వార్ధక్య ఆవహించింది ఉన్నటువంటి భీష్ముడు కొంచెం ఉత్సాహం అన్నీ కూడా నశించాయి. ఆ సమయంలో పాండవులు శిఖండిని ముందు నుంచుకొని పోరుకు తలపడితే తాను శిఖండి కాలేక ఆ శస్త్రాలను విడిచిపెట్టి గాండీవ ధనుర్విముక్తి పొందాడు. ఆ అర్జునుడితో శరాలు బాణాలను ఆ ఒళ్ళంతా కూడా కన్నాలు పడేటటువంటి విధంగా రక్తస్రావం కలిగి అంపశయ్యపై పడిపోయినటువంటి భీష్ముడు మరణాన్ని స్వాగతించారు. అదే తన అసమర్థతకు శిక్ష అని భావించాడు, తన పాపాలకు నివృత్తి అని. అంపశయ్య గతుడైన భీష్ముని చూసి దేవతలు సైతం దుఃఖించారు. అమ్ములు ఆయన్ని ఆ విధంగా చూసి దుఃఖించి క్షతగాత్రులు రోదనల మధ్య నక్కలు తోడేలు రాబందులు గుడ్లగూబల అరుపులు ఆలకిస్తూ ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 58 రోజులు ఒంటరిగా ఆ మరణ వేదనను అనుభవిస్తూ మానవ జన్మకు మహత్తరమైనటువంటి మరణం కోసం, ఉత్తరాయణ పుణ్యకాలం కోసం ఎదురుచూస్తూ గడిపారు భీష్ముడు. కురుక్షేత్ర సంగ్రామం ముగిసింది. ధర్మరాజు విజయం వరించింది ధర్మరాజుకు. అయితే అందులో ఎందరినో నేను చంపాను, ఆ పాపం నేను మూటగట్టుకున్నాను అని ఆయనకి శాంతి లేకపోయింది. అప్పుడు కృష్ణ పరమాత్మ అనుగ్రహంతో ధర్మరాజు గారికి ఆ ధర్మరాజుని అంపశయ్యపైన ఉన్నటువంటి భీష్మ పితామహుని దగ్గరకు వెళ్ళమని ఆ వెళ్ళి తీసుకువెళ్ళి అక్కడ తనకు ధర్మబోధనలు చేసినటువంటి భీష్ముడు, ధ్యాన సమాధి స్థితిలో ఉన్నటువంటి భీష్ముడు ఎవరో తన దగ్గరకు వచ్చి అలికిడి కనిపించింది. ధర్మరాజు అందరూ వెళ్తారు. అక్కడ శ్రీకృష్ణ పరమాత్మ కనిపించారు.
కనిపించారు. మొత్తం మరణానికి చివరిగా అంత్యదశలో ఉన్నారు ఆయన. అంతిమ క్షణంలో మాధవుని ముఖారవింద దర్శనం చేసుకున్నారు. ఆ కురువృద్ధునికి ఆనందం కలిగింది. దాంతో భక్తిగా చేతులు జోడించారు. పాండవులు ఆ జ్ఞాననిధికి పాదాభివందనం చేశారు. మౌనంగానే వారిని ఆశీర్వదించారు భీష్ముడు. అప్పుడు ధర్మరాజు వినయంగా చేతులు జోడించి, పితామహ, సంగ్రామంలో విజయం సాధించాను, అయినా కానీ మానసికంగా ఎంతో బాధలో ఉన్నాను. నాకు మానసిక శాంతి కలిగించే మార్గాన్ని ఉపదేశించండి. ఈ విశ్వంలో గొప్ప దైవం ఎవరు? ఎవరిని కీర్తిస్తే సుఖ సంతోషాలు లభిస్తాయి? ఎవరిని అర్చిస్తే సకల శుభాలు కూడా కలుగుతాయి? ఎవరిని శరణు కోరితే ఈ భయంకర సంసార సాగరం నుంచి విముక్తి కలుగుతుంది అని ఆ ధర్మరాజు గారు అడుగుతారు. ధర్మ సందేహాన్ని చెప్తే చూసి అప్పుడు భీష్ముడు చిరునవ్వుతో ధర్మజుని వైపు చూసి తన చూపులను వాసుదేవుడైన శ్రీకృష్ణుని పైన నిలిపి, ధర్మజ, నీ సందేహాలన్నింటికీ నా చివరి సమాధానము లీలామానుష విగ్రహుడైనటువంటి ఈ శ్రీకృష్ణుడే, ఈ పరమాత్ముడే అంటూ చేతులు జోడించి జగత్ ఏభుం దేవదేవం అనంతం పురుషోత్తమం అంటూ ప్రారంభించి విష్ణు సహస్రనామాన్ని చెప్పారు. ఈ విష్ణు సహస్రనామావళిని 1000 విధాలుగా కీర్తిస్తూ విశ్వ కళ్యాణ కాంక్షతో ఈ మానవాళికి అందించారు ఆయన. అదే ఏకాగ్రతతో శ్రీకృష్ణుని చూస్తూ ఊర్ధ్వలోక ప్రయాణానికి అనుమతి ఇమ్మని కోరుకుంటూ వేడుకున్నారు. శ్రీకృష్ణుడు దీవిస్తూ, గాంగేయ, నీ భక్తి పారవశ్యం నాకు ఆనందాన్ని కలిగించింది. మాఘశుద్ధ ఏకాదశి తిథిని నీ సంస్మరణ దినంగా నీకు కానుకగా ఇస్తున్నాను. మహామహులకు లభించే శాశ్వత పుణ్యలోకాలు నీకు లభిస్తాయి అని పలికారు కృష్ణ పరమాత్మ. మాఘశుద్ధ అష్టమి తిథి రోజున భీష్ముడు ఆత్మ ఈ భౌతిక ప్రపంచాన్ని వీడింది. పరమాత్ముడైన శ్రీకృష్ణునిలో లీనమైంది. మహాభారత ఈ ఇతిహాసంలో ఈ మహాపురుషుని మహాప్రస్థానం ఇలా ముగిసింది. భీష్మ నిర్యాణం జరిగి కొన్ని వేల సంవత్సరాలు గతిస్తున్నప్పటికీ కూడా విష్ణు సహస్రనామ స్తోత్రం ఇప్పటికీ భాగవతుల నోట వస్తూనే ఉంటుంది, అందరి నోట కూడా వస్తూనే ఉంటుంది. విశ్వవ్యాప్తంగా అది ప్రచారమైనటువంటిది. మరి ఈ విష్ణు సహస్రనామ పఠనం సర్వ దుఃఖాలకు కూడా ఉపశమనం కలిగించేటటువంటిది, శుభాలు కలిగించేటటువంటిది. ఆ నామావళిలోని ప్రతి అక్షరము దైవ స్వరూపమే, ప్రతి నామము మహామంత్రమే. అది అజరామము, దానికి ఇంత అంత అని చెప్పేటటువంటిది లేదు. అంత పవిత్రమైనటువంటిది ఈ విష్ణు సహస్రనామము. కాబట్టి అట్లాంటి దినాన్న మన భీష్మాచార్యులు మరణించటం విష్ణు సహస్రనామం చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ సమక్షంలో అట్లాంటిది కాబట్టి ఆయన మరణాన్ని భీష్మ ఏకాదశిగా ఆ రోజును చెప్పుకుంటున్నాము. అతి పవిత్రమైనటువంటిది ఈ చరిత్ర, అతి పుణ్య ఫలితాన్ని ఇచ్చేటటువంటిది, శ్రీకృష్ణ పరమాత్మకు కూడా బహు ఇష్టమైనటువంటిది, ప్రీతికరమైనటువంటిది. jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. భీష్మ ఏకాదశిని అందరూ చక్కగా జరుపుకోవాలి, కుటుంబం అంతా సుఖ సౌఖ్యాలతో ఉండాలని కోరుకుంటూ jai srimannarayana.